మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, మన ఆర్డీఓ గారు పావని గారు, మన డిఎస్పి గారు, వేదిక మీద ఉన్నటువంటి మిగతా పెద్దలు కుటుంబ సుధాకర్ రెడ్డి గారు, అట్నే ఈ parliament Telugu Desam parliament party vice president గారు, మరింతమంది ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు, ఇక్కడికి వచ్చినటువంటి వారు, శంకర్ నేత్రాలయం వారికి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం. నేత్రాలయం వాళ్ళు వచ్చి ఇక్కడ పెట్టేదానికి ఒక అవకాశం ఉంది అనుకున్నప్పుడు నేను గౌరవ ముఖ్యమంత్రి గౌరవ మంత్రి శ్రీ రామనారాయణ రెడ్డి గారికి నేను ఫోన్ చేయడం జరిగింది. ఇట్లా మన ప్రాంతంలో సోమశిల ప్రాంతంలో ఇలా నేత్ర శిబిరం పెడదాం, అక్కడ వాళ్ళు ఈ చికిత్సలు అక్కడే చేసేటువంటి అవకాశం ఉందని చెప్పగానే వెంటనే చేసేద్దాం, నేను కూడా వస్తాను, కాకుంటే నేను ఎక్కడో విజయవాడలో ఉంటాను, కానీ ఈ కార్యక్రమం కోసం విజయవాడ నుంచి వచ్చి ఆ రోజు ఉదయం ఈ కార్యక్రమం అటెండ్ అయ్యి మళ్ళా విజయవాడకి వెళ్తానని చెప్పి వెంటనే చెప్పి ఈ కార్యక్రమం అందరికి వెళ్ళండి చేద్దాం, అందరికీ నేను చెప్తాను, ఆర్డీఓ గారికి డిఎస్పీ గారికి అందరికీ చెప్తామని చెప్పి ముందుకు రావటం జరిగింది. అనుకున్న ప్రకారమే ఈరోజు వారు విజయవాడ నుంచి ఇక్కడికి వచ్చారు. నేను హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనటం చాలా ఆనందకరం. వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను రామనారాయణ రెడ్డి గారికి. ఎందుకంటే నేను పోయినసారి చూశాను, ఆ మిగతా కార్యక్రమాల్లో పాల్గొనటం, కలవటం, పాజిటివ్గా రెస్పాన్స్ కావటం, అడిగిన దానికి వెంటనే చేద్దామని చెప్పడం ఒక విషయం. నేను పోయినసారి మనం ఆత్మకూరులో పెద్ద ఎత్తున చేసినటువంటి జాబ్ మేళా కార్యక్రమంలో చూశాను. ఈ కార్యక్రమం చేద్దామని చెప్పి నేను చెప్పగానే ఒక అద్భుతంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. నేనైతే ఊహించలేదు ఆ రకమైనటువంటి అరేంజ్మెంట్స్, అంతమందికి కావాల్సినటువంటి టెంట్లు, రకరకాల టెంట్లు, కుర్చీలు, చైర్లు దగ్గర నుంచి వాళ్ళకి ప్రతి నిమిషం ఉదయం టిఫిన్లు, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం టిఫిన్లు, టీలు, డ్రింక్, కూల్ డ్రింక్స్, ఇట్లాంటివన్నీ కూడా రకరకాల అరేంజ్మెంట్ చేస్తూ చాలా రోజులు, ఒక దాదాపు ఆ మూడు రోజులు జరిగినటువంటి మూడు రోజుల పాటు అక్కడే ఉండి కార్యక్రమం నిర్వహించడం అనేటువంటిది నాకే ఆశ్చర్యం కలిగింది. అట్లాంటి గొప్పగా కార్యక్రమాలు నిర్వహించేటువంటి మనసు మన రామనారాయణ రెడ్డి గారికి ఉంది. వారు ఇక్కడ మంత్రిగా, మన ఎమ్మెల్యేగా ఈ ప్రాంతంలో ఉండేటువంటి రకరకాల అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టడం ఆనందకరమైన విషయం. ఇప్పుడే చెప్పారు రెండు విషయాలు. ఒకటి మీతో మాట్లాడారు, సంబంధించినటువంటి శాంక్షన్లు ఏవైతే ఉన్నాయో వాటిని శాంక్షన్ చేయించేందుకోసం నా ప్రయత్నం చేస్తానని చెప్పాను. అలానే చెప్తున్నారు, ఇప్పుడు టూరిజం అభివృద్ధి చెందాలి, ఇక్కడ మంచి టెంపుల్ కడుతున్నాం, ఆ టెంపుల్ ప్లస్ టూరిజం అభివృద్ధి చెందాలి, ఆ సెంటర్లో ఉండేటువంటి టూరిజం మినిస్టర్తో కూడా కలిసి మాట్లాడతామని చెప్పి ఇప్పుడే చెప్పడం జరిగింది. దాని గురించి కూడా నా వంతు సహాయం చేస్తానని చెప్పి చెప్తున్నా. రెండవది, శంకర్ నేత్రాలయం వాళ్ళు శంకర్ నేత్రాలయం వాళ్ళు దేశంలోనే శంకర్ నేత్రాలయం అనేటువంటి కంటికి సంబంధించినటువంటి ఒక గొప్ప వైద్యశాల. మొత్తం మనం దేశం మొత్తం మీద కూడా వాళ్ళని చూస్తే దరిదాపు దేశంలో కంటికి సంబంధించినటువంటి ఇన్ని రకాల సర్జరీస్ చేస్తూ, రకరకాల సర్జరీస్ చేస్తుండేటువంటి నెంబర్ వన్ హాస్పిటల్. వాళ్ళు ఇట్లా గ్రామ గ్రామానికి వచ్చి ప్రతి దగ్గర వీలైనంత వరకు ఎంతమందినో ఒక ఐదు వందల నుంచి వెయ్యి మంది వరకు కంటి పరీక్షలు నిర్వహించి, వాళ్ళలో ఎవరికి కంటికి శస్త్రచికిత్స అవసరమో వారికి ఇక్కడే శస్త్రచికిత్స, అంటే బస్సుల్లో థియేటర్లు తీసుకుని చేయడం అనేటువంటిది ఒక గొప్ప విషయం. వారు మా ఊర్లో, మా సొంత గ్రామం ఏదైతే ఉందో మహిమలూరులో చేయడం జరిగింది. దాని తర్వాత వింజమూరులో చేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు సోమశిలలో చేస్తున్నారు. అలానే నెల్లూరు దగ్గర నిడుగుంటపాళెం, వరకాయపూడిలో కూడా చేయబోతున్నారు. ఇట్లా గ్రామ గ్రామాలకు వచ్చి చేస్తున్నారు. ఇప్పుడు మన దగ్గరకు వచ్చి ఇక్కడ సోమశిల గ్రామంలో ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరికీ చేయటం అనేటువంటిది చాలా ఆనందకరం. వాళ్ళందరికీ కూడా మనం చాలా గౌరవ.